వేడిగా ఉంది కదా, స్టీమ్ వస్తున్నట్టుంది కదా. ఎలా ఉన్నాయి చూడు, ఇటు తిప్పి చూపి. బాగుంది, షైనింగ్గా బాగుంది, నీట్గా వచ్చింది. ఓకే, ఏం లేదు, నైస్. సైడ్కి నిలబెట్టినా కూడా బాగానే పోతుంది.
పోతాయి కదా.
క్లియర్గానే ఉంది. Nice nice. Okay, బాగుంది. ఏం లేదు, నీట్గా ఉంది. బాగానే ఉంది. ఓకే ఓకే, <laughs> ఇది కూడా పెట్టావా? ఓకే. పై షర్ట్ బాగా వస్తుంది, మెరుస్తున్నాయి అసలు, బాగా షైనింగ్ అనిపిస్తుంది.
వేడిగా ఉంది.
వేడిగా ఉన్నాయా? కాలుతున్నాయా? కాలుతున్నాయి చూసా, పట్టుకుంటే వేడి వేడి కాలుతున్నాయి. వేడి వేడి ఆహార పదార్థాలలాగా వేడి వేడి అంట్లు. అందరూ ఇక్కడ పురుగులు వస్తున్నాయి. టీ గిన్నె కూడా మొత్తం పోయింది నీట్గా. మా lunch box. Okay, good good. చిన్న చిన్న.